Hi friends, నా పేరు Surendra, welcome back to my channel. ఈరోజు ఎపిసోడ్లో నాగార్జున గారు ఏమేమి అడగొచ్చో, అసలు ఈరోజు ఎపిసోడ్ ఎలా ఉండబోవచ్చో మాట్లాడుకుందాం, ఓకేనా? వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, కొత్తగా ఎవరినో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎస్, నాగ్ సార్ యాజ్ యూజువల్ అంటే ఆ పర్టికులర్ వీక్లో జరిగిన ఒక ఇంపార్టెంట్ యాక్టివిటీ ఏదైతే ఉందో, సే ఫర్ ఎగ్జాంపుల్ కెప్టెన్ అయితే కెప్టెన్ అనేది ఇంపార్టెంట్ యాక్టివిటీ కదా, చీఫ్ అయితే చీఫ్ అనేది ఇంపార్టెంట్ యాక్టివిటీ కదా. అట్లా ఈ వీక్ చీఫ్ కాకుండా వాళ్ళకి పెట్టిన గేమ్స్లో ఎక్కువ మనీ గెలుచుకున్న కెరటం టీంని ఫస్ట్ లేపి అప్రిషియేట్ చేస్తాడు. ఫస్ట్ చాలా బాగా ఆడావు నిఖిల్, లాస్ట్ వీక్ నేను గట్టిగా ఏదైతే అన్నానో అది తప్పు అని ప్రూవ్ చేసేలా ఆడావు. లాస్ట్ టైం ఏమైపోయింది నీ తెలివితేటలు, నీది పెద్ద క్లాన్ కాలేదు చిన్న క్లాన్ అయింది అన్నాను. బట్ ఆ చిన్న క్లాన్తోనే, ఆ ఇద్దరితోనే పెద్ద క్లాన్ను కూడా ఢీకొట్టి ఎక్కువ మనీని ప్రైజ్ మనీకి యాడ్ అవ్వటానికి మీ గేమ్స్ ఉపయోగపడ్డాయి. Congratulations Nikhil, congratulations Manikanta. Manikanta your also rocking, shaking, shocking అనే పదాలు వాడగానే అప్రిషియేట్ చేసే అవకాశం ఉంది వీళ్ళిద్దరిని. సో అలానే స్టార్ట్ అయింది ఆ ఫార్మాట్లోనే, ఎందుకంటే చీఫ్స్ అనేవాళ్ళు లేరు కదా. ఆ తర్వాత కొన్ని కొన్ని క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. So last time pass fail ఎలాగ పెట్టాడో ప్రతిసారి ఏంటంటే అది ఏ రూపంలో అయినా పెట్టినాయి, బాగా ఆడిన వాళ్ళు ఎవరు, బాగా ఆడని వాళ్ళు ఎవరు, దానికి పేర్లు ఎట్లయినా పెట్టుకొని, దానికి పేరు కుందేలులాగా ఆడారా, తాబేలులాగా ఆడారా, పులిలాగా ఆడారా, పిల్లిలాగా ఆడారా, సింహం ఎవరు, మేక ఎవరు, ఇట్లా ఎట్లయినా పెట్టుకొని ఈ డివిజన్ చూపించే అవకాశం ఉంది. ఆ ఒక్కొక్కరిని పిలుస్తా. ఇంకొకటి యష్మి గురించి స్పెసిఫిక్గా అడిగే ఛాన్స్ ఉంది. చాలా రచ్చయింది కాబట్టి యష్మి ఒక సూపర్ క్లాన్కి చీఫు ప్లస్, అంటే ఎక్కువ మంది ఉన్న క్లాన్కి చీఫు ప్లస్ రెండో వీక్ కూడా అమ్మాయికి ఇమ్యూనిటీ ఉంది కాబట్టి అసలు ఓవరాల్ యష్మి పెర్ఫార్మెన్స్ ఏంది, యష్మి లీడర్షిప్లో ఓవర్ పవర్ ఏమన్నా చూపించిందా? మణికంఠ అడుగుతాడు కదా ఒకనొక లైవ్ బిట్లో, నువ్వు ఓవర్ పవర్ చూపించావేమన్నా, దీని మీద నీకు నామినేషన్స్ పడొచ్చని, ఓవర్ పవర్ ఏమన్నా చూపించిందా అని అడిగి వీళ్ళందరి ఒపీనియన్స్ని తీసుకొని దాన్ని బట్టి యష్మికి క్లాస్ ఇవ్వాలా వద్దా అనేది థింక్ చేసి ఉండొచ్చు, ఈ పాటికి స్క్రిప్ట్ రాసి ఉండొచ్చు. నేను అనుకునేది నిజమైతే యష్మికి కొంచెం క్లాస్ పీకుతారు ఈరోజు. ఇంకా అదే ఈ రోజుని బట్టే, ఈ రోజు ఎపిసోడ్ని బట్టే భవిష్యత్తుని, ఎందుకన్నా అంటే ఇంక ఈ రోజు కూడా ఏమనకపోతే సో సప్పబడిపోద్ది, సో సప్పబడిపోతే అవుట్ బాల్, ఇంక అంతే. ఇంకా వాళ్ళు ఏదో అనుకుంటున్నారు కానీ ఈక్వేషను షోకీలు కావాలి, విలన్ లేపాలి, షో అంటే అసలు విలన్ లేకపోతే ఎట్లా, ఇవన్నీ కుదరవు, ఓకేనా? యష్మి నరిచే అవకాశాలే ఎక్కువ షో ముందుకెళ్ళాలంటే. ఆ తర్వాత విష్ణుప్రియ సోనియా విషయంలో క్లారిటీ ఇస్తారా? సోనియా విషయంలో క్లారిటీ ఇవ్వకపోతే ఏం చేస్తుందంటే ఆ అమ్మాయి వేరే వాళ్ళని తన మాటలతో సప్రెస్ చేసేస్తుంది. హౌస్లో వాళ్ళందరూ ఏంటంటే ఒక సఫకేటింగ్ ఇదిలో ఉన్నారు ఈ అమ్మాయితో మాట్లాడాలంటే.
ఎందుకని? దానికి రెండు రీజన్స్. ఈ అమ్మాయి మాటలు బాగా మాట్లాడగలదు, ఓకేనా, వోకల్గా స్ట్రాంగ్, మాటలు బాగా మాట్లాడగలదు. దానికి తోడు ఫస్ట్ వీక్లో ఫస్ట్ సేవ్ అవ్వటం, నాకు sir excellent, extraordinary, super, mind blowing, unbelievable, తోపు తురుము అన్నట్టు మాట్లాడేసరికి ఏమో ఆమెది కరెక్టే కాబోలన్న సెన్స్లో ఉన్నారు కదా. దాన్ని మార్చే ప్రయత్నం అంటే ఇప్పుడు సినిమాలో మన తెలుగు టిపికల్ సీరియల్ లాగా అయిపోకూడదు బిగ్ బాస్ షో. ఒక 365 రోజులు ఒక సీరియల్ ఉంటే 364 రోజులు అత్త కోడలను బాధ పెడతానే ఉంటుంది. 365 రోజులు చూపిస్తాడు కోడలు గెలవటం, లేకపోతే 300 కోడలు అత్త బాధ పెడతా ఉంటుంది, అత్త గెలవటం 365 రోజులు చూపిస్తాడు. అట్లయితే కష్టం రియాలిటీ షో. రియాలిటీ షో ఎలా ఉందంటే చిరంజీవి గారి సినిమా ఒకటి ఉంటుంది, అది నాకు నేమ్ గుర్తుకు రావటంలా. దాంట్లో ఆయన కొంచెం అమాయకుడు, ఆయన చేసిన తప్పుకి కొరడతో కొడతా ఉంటాడు. లాస్ట్లో యముడికి మొగుడు అనుకుంటాను, లాస్ట్లో యముడికి మొగుడేనో ఏదో సినిమా, సెకండ్ హాఫ్లో ఏమైందంటే ఎర్రగొడతాడు చిరంజీవి గారు కూడా రామామ అని చెప్పి ఆ కొరడాతో కొడతా ఉంటాడు అనమాట. రావు గోపాలరావు చిరంజీవి గారి మూవీ అట్లా అట్లా ఉండాలి మూవీ అంటే. అంటే ఒక అన్యాయం జరిగినప్పుడు ఒకరిని అన్యాయంగా ఒకరిని కొట్టినప్పుడు ఆ కొట్టిన వాళ్ళని కూడా కొట్టినట్టు చూపిస్తేనే కిక్ అనమాట. అంతేగాని 13వ రీల్ దాకా ఏదో చిరంజీవి కొట్టించుకుంటానే 14వ రీల్ దా కొట్టాడు అనుకో, అది ఉండదు. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ అమ్మాయి మిగిలిన వాళ్ళు ఎంత సఫర్ చేసిందో ఒక మాట అంటే ఈ అమ్మాయికి తీసుకోవటం తెలియాలి. ఇప్పుడు సోనియాని కొంచెం ఆమెకు చెప్పి ఏందమ్మా నువ్వు అనే మాటలేంటి, శేఖర్ బాషా ఏజ్తో ఆడుతున్నాడా, అసలు ఈ ఏజ్ అనే పదం ఎందుకు వాడాల్సి వచ్చింది అమ్మాయి? సో వాడింది సరే, ఆయనకి 42 43 అంటే ఈ అమ్మాయికి 37, ఆయన ఒక జనరేషన్, ఈ అమ్మాయి ఒక జనరేషనా కాదుగా. సో ఏజ్తో ఆడాలనుకుంటున్నాడు అంటే నీకంటే చిన్నపిల్లలు తోటి నువ్వు ఏజ్ పరంగా ఆడాలనుకుంటున్నావా కాదుగా. అదొకటి. మాటి మాటికి విష్ణుప్రియ, ఎందుకంటే పెద్ద విషయాలు ఉన్నాయి విష్ణుప్రియ విషయంలో ఈ అమ్మాయి మాట్లాడిన మాటలు, ఓకేనా, రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతుంది, పోక్ చేసే మాటలు మాట్లాడుతుంది అంటంతో పాటు ఒక సెన్సిటివ్ ఇష్యూని ఏదైతే నువ్వు కంఫర్టబుల్గా లేకపోయినా జెంట్స్ వాళ్ళ ముందు బట్టలు మార్చుకుంటున్నావు అన్న పాయింట్ ఏదైతే ఉందో చాలా సెన్సిబుల్ పాయింట్, అది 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 రేజ్ చేయాలి. అది కూడా హోస్ట్ స్థానంలో రేజ్ చేయకపోతే వేస్ట్. ఇంకా ఇంకా అది చూద్దాం, మ్యాక్సిమం రేజ్ చేయాలి, ఎందుకంటే అది పాయింట్ ఆఫ్ డిస్కషన్ అయింది, చాలామంది కోరుకున్నారు ఈ విషయంలో సోనియా క్లాస్ పడాలి అని. సో నాకు సార్ ఈ పాయింట్ ఎత్తి ఆ అమ్మాయిని అంటే, సో అప్పుడు ఏమైంది తెలుసా, ఈక్వేషన్ ఏమైంది తెలుసా, సోనియా తప్పులను ఏవైతే చెప్తాడో ఆ అమ్మాయి కూడా ఈజీ టార్గెట్ అయ్యింది మిగిలిన కంటెస్టెంట్స్కి. సోనియా ఈజీ టార్గెట్ అయినప్పుడు నువ్వు కథలు చెప్తున్నావులే నాకు సార్ చెప్పాడు, కానీ ఆ అమ్మాయి నేనే ఛాన్స్ ఉంటుంది. ఆ ట్రిగ్గర్ చేసినప్పుడు ఆ అమ్మాయి గేమ్ చేంజ్ అయ్యిద్దా? ఈ అమ్మాయికి ఉన్న యాటిట్యూడ్ ఏంది, ఒక్క మాట అంటేనే ట్రిగ్గర్ అయిపోద్ది. అటువంటి సోనియా మీద పాయింట్ చెప్పినప్పుడు నాకు సార్ సోనియా మీద తప్పు పాయింట్ చెప్పి తప్పుగా చేస్తున్నామని అన్నప్పుడు మిగిలిన ఇంట్లో వాళ్ళందరికీ ఛాన్స్ దొరికినప్పుడు వాళ్ళు నామినేషన్లో కానీ ఆర్గ్యుమెంట్స్లో కానీ సోనియాని పాయింట్అవుట్ చేసే అవకాశం ఎక్కువ, నాకు సార్ మాటల్ని జోడిస్తా. అటువంటప్పుడు మామూలుగానే ట్రిగ్గర్ అయిపోయే సోనియా ఇంకెలా ట్రిగ్గర్ అయ్యిద్ది? తను తను మార్చుకునే ప్రయత్నం చేస్తా, అలానే ఉండిపోద్దా, నేను ఇంతే అన్నట్టు ఉంటుందా అనేది చూడాలి. నేను ఇంతే అన్నట్టు ఉందనుకో అస్సాం, లేదు నేను మార్చుకోవాలి అన్నట్టు ఉందనుకో ట్రైన్ హైదరాబాద్ మీదుగా వస్తుంది అన్నపూర్ణ స్టూడియోకి. అది సో అన్నపూర్ణ స్టూడియో కంటే కప్పు తీసుకోవటానికన్నా నా మీనింగ్ అంతకు మించి ఏం లేదు. ఈ రెంట్లో ఏం జరగచ్చు? ఈ అమ్మాయి తెలివిగల అమ్మాయి, ఎందుకంటే ఒక రకంగా సోనియాని తిట్టే సోనియాకి మైనస్ అనుకుంటున్నారు కానీ సోనియా ఫ్యాన్స్ సోనియాని తిడితేనే బెస్ట్. సోనియా ఫ్యాన్స్ అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ ఇదే, తిడితేనే కదా ఆమెను ఆట మార్చుకునేది, పొగిడితే ఆమెను ఆట పాడు చేసినట్టే కదా. సో తిట్టాలి, తిడితే రెండు బయట జనాలు కూడా అది చల్లారిపోద్ది, యా ఈ అమ్మాయి తప్పు చేసింది తిట్టారు అన్న ఒక ఆ బీపీ లెవెల్స్ అన్నీ తగ్గిపోయి ప్రశాంతంగా మంచిగా బ్రూ కాఫీ తాగుతారు. లేదనుకో కష్టం తర్వాత, ఓకేనా? అది సోనియా విషయంలో జరగబోతుంది. విష్ణుప్రియ, నీ ఉద్దేశాలు ఎలా ఉన్నా నువ్వు తెలిసి తెలియకనే మాటలు కొంచెం జారుతున్నాయమ్మా, నాకు తెలుసు నీ మైండ్లో అది లేకపోయినా నువ్వు మాట్లాడటం నేర్చుకో అనేది ఏదన్నా ఉండొచ్చు. లాస్ట్ వీక్ ఎలాగూ పెయిల్లో పెట్టారు కాబట్టి ఈసారి కూడా పెయిల్లో పెడితే మాత్రం అది కంప్లీట్ గేమ్ షో అని అర్థమైపోద్ది, ఈ అమ్మాయిని ఏదో సప్రెస్ చేయడానికి అన్నట్టు. సో విష్ణుప్రియ విషయంలో కొంచెం మంచి మాటలు చెప్పడానికే ఛాన్స్ ఎక్కువ ఈ వారం, ఎందుకంటే ఆ అమ్మాయి సఫర్ అయిన అమ్మాయి. అలానే మణికంఠ విషయంలో మణికంఠ గేమ్ని మెచ్చుకోవటానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలా అని చెప్పి సూపర్ మెచ్చుకుంటే ఇతను మళ్ళీ ఎలా బిహేవ్ చేస్తాడో ఏమో అన్న భయం ఎలాగో ఉంటుంది కాబట్టి బీబీ టీంకి అసలు అంటే మెచ్చుకొని మెచ్చుకోనట్టుగా, తిట్టి తిట్టినట్టుగా అలా వెళ్తాయి. ఇంత ప్రాబ్లం ఏంటంటే ఓవర్గా మెచ్చుకుంటే చూశారుగా, అంటే ఇతను లాస్ట్ 1 వీక్ సేవ్ చేసినందుకే అప్పుడప్పుడు అంటున్నాడు జనాలు నన్ను ఎంత ఓన్ చేసుకుంటే నన్ను సేవ్ చేశారు అని. సో విపరీతంగా పొగిడి ఫస్ట్ సేవ్ సెకండ్ సేవ్ చేస్తే మింగేస్తాడు అందరిని, ఇంకా ఏ కమాన్ ఇదిరా నా పవర్ అన్నట్టు అట్లా అట్లా అంత సీన్ ఇవ్వరు. ఎందుకంటే బిగ్ బాస్ మణికంఠ గేమ్ని స్లోగా పెంచుదాం అనుకున్నాడు, ఆయనకి మంచిగా ఉండేటట్టే. నిన్న కానీ చూస్తే ఆయనకి ఇచ్చిన ఫుటేజ్ అన్సీన్ కట్స్లో ఆయనకి ఇస్తున్న ఒక వాల్యూ కానీ, ఆయన కన్వర్జేషన్స్ని చూపిస్తున్న వే కానీ, నిన్న ఎపిసోడ్ ఎండ్ అయ్యేటప్పుడు మణికంఠ అన్ని దొంగతనం చేస్తుంటే ఫైనల్ కట్ ఆయన మీద పడతాడు, అంత దొంగతనం చేశాక ఏ అని ఎట్టంటే. సో అవి వాటిలో కానీ మీరు అబ్జర్వ్ చేస్తే మణికంఠ గేమ్ని ఎక్కువ చూపించాలనుకుంటున్నాడు బిగ్ బాస్, మణికంఠ గేమ్ని ఎక్కువ చూపించాలనుకుంటున్నాడు కాబట్టి మణికంఠ విషయంలో ఆచితూచి అడిగే విషయాలు ఎక్కువ ఉంటాయి. ఆ తర్వాత పృథ్వీ యాంగర్ ఇష్యూస్ మీద మాట్లాడే అవకాశం ఉంది. ఎందుకు అంత కోప్పడుతున్నావు, ఊరుకోరికి ఎందుకు అంత బీపీ తెచ్చుకుంటున్నావు అనే ఛాన్స్ ఉంది. తర్వాత ఇంకో మెయిన్ పాయింట్ ప్రేరణ. ఈ సాక్స్ టాస్క్లో సంచాలకగా ప్రేరణ చేసి ఏడ్చింది కదా, ఈ టాస్క్ తర్వాత చాలా అంటే ఇవి కంటెంట్ మొత్తం ఆ సాక్స్ టాస్క్ నుంచే వస్తాయి. ఆ సాక్స్ టాస్క్ అయిపోయాక ఆ సాక్స్ టాస్క్లో ప్రేరణ అసలు నువ్వేమనుకుంటున్నావు, నువ్వు కరెక్ట్గా జడ్జిమెంట్ ఇచ్చావు అనుకుంటున్నావా లేదనుకుంటున్నావా అని ప్రేరణ జడ్జిమెంట్ మీద ఓటింగ్ తీసుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. సో ప్రేరణ చేసిన తప్ప కరెక్టా అని దాని నుంచి కొంత నాకు సార్ క్లాస్ తీసుకునే అవకాశం ఉంది, ఓకేనా?
తర్వాత నబీల్ పెర్ఫార్మెన్స్ని మెచ్చుకునే ఛాన్స్ ఉంది, సూపర్గా మెచ్చుకునే ఛాన్స్ ఉంది ఈ వీకు. నెక్స్ట్ శేఖర్ బాషా విషయంలో సపరేట్ కన్వర్జేషన్ ఉండబోతుందేమోనని నాకు అనిపిస్తుంది. శేఖర్ బాషాని లేపి, శేఖర్ ఏంటి, ఎందుకు నువ్వు అలా ఉంటున్నావు, ఎందుకో నీ మార్కు నాకు కనపడటం లేదు అన్నప్పుడు శేఖర్ బాషా పర్సనల్ సైడ్ తీసి లైక్ మా వైఫ్కి ఇలా ఉంది బయట అని ఈరోజు ఏమన్నా హైలైట్ అయిద్దా అది, శేఖర్ అంత ఇదిలో కూడా ఎలా ఉన్నావు అలా, is really hats off అని అంటే శేఖర్ బాషా గేమ్ చాలా ముందుకెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. సో శేఖర్ బాషా విషయంలో మాత్రం కొంచెం పొగుడుతానే ఆయన పర్సనల్ విషయం ఏదైతే ఉందో, ఎందుకంటే అది చాలా ఈరోజు డెలివరీ అవుతుంటే ఇంట్లో ఉండటమంటే చాలా గొప్ప సంగతే కదా, దాన్ని ఆలోచించకుండా అది ఎర్లీ సెకండ్ వీక్లోనే, ఓకే, ఏదో 12-13 వారాలు ఉండి ఆ తర్వాత జరిగితే ఇంక ఎలాగ వెళ్ళిపోతున్నా 1 వీక్లో ఇంక ఎలాగ చూస్తా కదా అని ఉండొచ్చు. సో శేఖర్ బాషా లాంటి కంటెస్టెంట్ తనకు తాను కూడా సెకండ్ వీక్లో వెళ్తానని ఊహించడుగా, అసలు ఆ ఓకే రాదుగా, చాలా ఎక్కువ వారాలు ఉండబోయే వ్యక్తి కాబట్టి, అనుకునే వ్యక్తి కాబట్టి ఆయన విషయంలో ఇంత ఎర్లీగా వాళ్ళ వైఫ్ డెలివరీ అవుతున్నా కానీ దాన్ని తట్టుకొని ఎలా ఉన్నాడు అనేదాన్ని చూపించే ప్రయత్నం చేస్తాడేమో, అడిగి కొంచెం పొగిడే ప్రయత్నం చేస్తాడేమో. ఆ తర్వాత ఆదిత్య విషయంలో ఆదిత్య అని అసలు ఏంటి నీ ఆట ఏంటో మాకు అర్థం కావటం లేదు, అసలు ఏం జరుగుతుంది ఆదిత్య అని క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత నిఖిల్ విషయంలో, నిఖిల్ నువ్వు చాలా బాగా ఆడావు ఈ వీకు, చాలా బాగా ఆడావు, ఫిజికల్ గేమ్స్ అదరగొట్టావు అని పొగుడుతానే ఆయనకి ఇవ్వాల్సిన ఇన్పుట్స్, బట్ స్టిల్ ఇంకా కొన్ని విషయాల్లో క్లారిటీ ఉండటం లేదు. ఒకవేళ విష్ణు అంటే ఇంకా షోని ముందుకు తీసుకెళ్లాలంటే అసలు విష్ణుప్రియ సోనియా విషయంలో నువ్వెవరు తప్పు అనుకుంటున్నావు అని నిఖిల్ లాగితే ఎలా ఉంటుంది, ఓకేనా? షోని రంజింపజేసే విధంగా అసలు నిఖిల్ లాగితే ఎలా ఉంటుంది, నిఖిల్ పాయింట్ ఆఫ్ వ్యూ వీళ్ళిద్దరు గొడవ మీద ఎలా ఉంటుందని చూపించే ప్రయత్నం కూడా చేయొచ్చు. ఆబ్వియస్గా ఆయన సోనియాకే చెప్తాడు. ఆ యాంగిల్లో మళ్ళీ విష్ణుప్రియకి ఏదన్నా సింపతి క్రియేట్ అయిద్దా, ఎలా ముందుకు తీసుకెళ్తాడు అనేది ఒక ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్. ఆ తర్వాత నిఖిల్ది కూడా అయిపోయింది కదా, నిఖిల్, పృథ్వీ, అభయ్ చెప్పాం, నబీల్ చెప్పాం. సీత గురించి, సీత నువ్వు చాలా స్ట్రాంగ్గా ఆడావమ్మా మణికంఠకు జరిగిన విషయంలో, మణికంఠతో ఆడిన విషయంలో చాలా బాగా ఆడావు నువ్వు, కీప్ it up అని అంటానే విష్ణుప్రియ అంటది కదా, అక్కడ నాకెందుకో నచ్చలేదు, నువ్వు చెప్పాల్సింది పాజ్ అని చెప్పాల్సింది, మణికంఠ అలా అలా ఫిజికల్ వైలెన్స్ లాగా బిహేవ్ చేస్తుంటే నేను ఉమెన్ కార్డ్ ఆడాలనుకోవటం లేదు, అది గేమ్ అంటది కదా. ఆ పాయింట్లో సీతాని అప్రిషియేట్ చేసే విధంగా ఉంటుందేమో అనుకుంటున్నాను నేను. విష్ణుప్రియనే ఇంకా అవసరమైతే ఒక 2-3 మాటలు అనొచ్చు. అలా ఎలా అనుకుంటున్నావు, బిగ్ బాస్ హౌస్ అంటే అబ్బాయిలకి అమ్మాయిలు కలిపే కదమ్మా గేమ్స్ పెడతారు, అక్కడ మణికంఠ ఏం వాంటెడ్లీ సీత మీద పడిపోవాలనుకోలేరు కదా, ఆయన గెలవాలంటే ఆయన ఆడాలి కదా అన్న పాయింట్ చెప్పే అవకాశాలు వెరీ వెరీ హై, ఓకేనా? ఆ తర్వాత ఇంకెవరు ఉన్నారా? నిఖిల్ గురించి చెప్పాము. 1 సెకండ్, యష్మి గురించి చెప్పాను, ప్రేరణ గురించి చెప్పాను, నబీల్ గురించి చెప్పాను, పృథ్వీ గురించి చెప్పాము, ఆదిత్య ఓం గురించి చెప్పాను. నెక్స్ట్ నైనిక విషయంలో ఏం చెప్తాడనేది ఇంట్రెస్టింగ్ పాయింట్. బాగా ఆడావని చెప్పొచ్చు, అంతే, బాగా ఆడావు అన్నట్టు చెప్పొచ్చు. సో మెయిన్గా అయితే ఇవి డిస్కస్ చేసే పాయింట్స్ అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ అసలు చీఫ్గా సెలక్షన్ ఎలా ఉండబోతుంది అంటే, ఇప్పుడు ఆల్రెడీ 2 వారాలు చీఫ్ అయిపోయింది కదా. సో నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ మండే నుంచి చీఫ్ ఎవరు సో అన్నదానికి ఇప్పుడు ఎవరైతే సాక్రిఫైస్ చేశారో ఆ సాక్రిఫైస్ చేసే వాళ్ళందరూ చీఫ్గా పోటీ ఏమన్నా ఉంటారు. మొత్తానికి ఒకటి మాత్రం కన్ఫర్మ్, నాగ్ సార్ ఈ ఎపిసోడ్ని రన్ చేసేదాన్ని బట్టే సీజన్ 8 భవిష్యత్తు అయితే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇంట్రెస్ట్ అయితే పోయింది సీజన్ 8 మీద, అవుననుకున్నా కాదనుకున్నా. అఫ్కోర్స్ మీకు స్టార్టింగ్ ఎపిసోడ్కి టీఆర్పీస్ వచ్చి ఉండొచ్చు, వాళ్ళు ప్రమోట్ చేసి ఉండొచ్చు, మర్చిపోయా. ఈ పాయింట్ని కూడా చెప్పే అవకాశం ఎక్కువ. సో మీ అందరికీ కంగ్రాట్స్ కంటెస్టెంట్స్. సీజన్ 8 టీఆర్పీ కన్నీ విని ఎరుగని టీఆర్పీ నమోదు చేసింది, చరిత్రలోని హైయెస్ట్ టీఆర్పీ నమోదు చేసింది, సూపర్ ఎక్సలెంట్ అన్నట్టు టీఆర్పీ విషయాల్ని చెప్పే ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే నాకు సార్ అఫీషియల్గానే దాన్ని ట్వీట్ చేశాడు కాబట్టి అది కూడా ఒక డిస్కషన్ పాయింట్ అవ్వచ్చు. స్టార్టింగే అంటే ఫస్ట్ నేను చెప్పా కదా, ఫస్ట్ కెరటం టీం బాగా ఆడారు, సో ప్రైజ్ మనీకి యాడ్ అయింది మీ మనీ అనే దానికంటే ముందే టీఆర్పీ గురించి చెప్పే స్టార్ట్ చేయొచ్చు నాకు సార్. సో ఇదనమాట. చూద్దాం అసలు నాకు సార్ ఎలా మాట్లాడతారు ఏంటి, ఈ సీజన్ బట్టే ఈ ఎపిసోడ్ని బట్టే ఈ సీజన్ భవిష్యత్తు అయితే ఉంటుందని నాకు అనిపిస్తుంది. That's all. Thank you so much. Signing off, me Surendra.